మిత్రులందరికీ నమస్కారం. నేను మీ Priya Chowdary. My dear friends, నా విశ్లేషణ మీరు చూడాలి అనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి షేర్ చేయండి. ఈ మధ్య ఒక వార్త చూశానండి. నిజంగా ఏమనాలో నాకు అర్థం కాలేదు. అందుకే ఏమంటే బాగుంటుంది అనేది మీతో మాట్లాడడానికి వచ్చాను. నేను చూసినటువంటి అంశం ఏంటంటే, విద్యాలయాల్లో సెకండ్ లాంగ్వేజ్ కింద తెలుగు ఉండడానికి వీల్లేదు, మాతృభాష తెలుగుని తీసుకోమని అంటున్నారు, లేదా హిందీని తీసుకోమంటున్నారు. అసలు ఏమన్నా అర్థం ఉందా? తెలుగు భాషని తీసుకోమంటారా, హిందీని చదవమంటారా? అరే ఈ రెండు చదివితే మా పిల్లల భవిష్యత్తులు ఎక్కడికి వెళ్ళిపోతాయి? అరే మేము ఏమైపోవాలి? ఇంటర్నేషనల్గా మా పిల్లలు వెళ్ళిపోయి దేశంలో దేశ దేశాల్లో ఎక్కడ పడితే అక్కడ మా పిల్లలు దేకేసి పాకేసి అక్కడ ఉన్న సంపదనంతా కొల్లగొట్టేసేసుకొని ఒక్కొక్కళ్ళు బిల్ గేట్సు, తర్వాత ఇంకెవరో ఆ యాపిల్ ఫౌండరు స్టీవెన్, వీళ్ళందరూ అయిపోవాలి కదండి. ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఈడ కూర్చుంటే సెకండ్ లాంగ్వేజ్ కింద తెలుగు భాష నేర్చుకోమంటున్నారు. No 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 Telugu భాష కాదు అంటే జాతీయ భాష హిందీ నేర్చుకోమంటున్నారు. అరే ఈ హక్కు పిల్లలకి ఎక్కడుంది? మాట్లాడమని చెప్పే హక్కు వీళ్ళకెక్కడుందండి? వాళ్ళకి చదువుకుని ఏ లాంగ్వేజ్నైనా సరే తీసుకునేటటువంటి వాళ్ళ హక్కులు, పిల్లల హక్కులు వాళ్ళకి వదిలేయాలండి అని ఒక మాతృమూర్తి మాట్లాడింది. ఆ మాతృమూర్తికి కూడా ఇంకా చాలామంది మాతృమూర్తులు వచ్చారు. వాళ్ళందరికీ కూడా నేనేం చెప్తున్నానంటే, అమ్మా అక్క, మీరందరూ అర్జెంటుగా ఈ తెలుగు రాష్ట్రం వదిలిపెట్టి పోండి. ఇంకా ఎక్కువ మాట్లాడితే భారతదేశాన్ని ఖాళీ చేసి పోండి. ఎందుకంటారేమో, తెలుగు భాష తెలుగు రాష్ట్రాల్లో ఉంటే నువ్వు ఏడున్నావో, ఎక్కడ పుట్టావో, ఏ ఊర్లో ఉన్నావో దాన్ని ఖాళీ చేస్తే తప్ప నీ తెలుగు భాష అనేటటువంటి ఆ స్వరము, ఆ మాట నీకు వినపడకుండా ఉంటుంది. ఆ తర్వాత దేశం అనేటటువంటి స్థానాన్ని గనక నువ్వు వదిలేసి వెళ్ళిపోయావనుకో, అప్పుడు హిందీ నేర్చుకోవాలి, ఎందుకు నేర్చుకోవాలి అనేటటువంటి నీ దరిద్రపు భావజాలానికి అచ్చమైనటువంటి అర్థం నీకు దొరుకుతుంది. కాబట్టి అర్జెంటుగా పాస్పోర్ట్ ఉంటే గనక ఏ దుబాయో, లేకపోతే యుఎస్ఓ, లేకపోతే కెనడానో, ఇంకా చెప్పాలంటే యుగోస్లేవేకియానో, ఇంకా చెప్పాలంటే ఉగాండానో, ఇంకెక్కువ మాట్లాడాలి అని అంటే ఎక్కడికి పోవాలి? ఎక్కడికి? బంగ్లాదేశ్ అయితే సూపర్గా ఉంటుంది అక్క నీకు. కాబట్టి బంగ్లాదేశ్ పారిపో, పారిపో కాదు వెళ్ళిపో. బంగ్లాదేశ్ పోయినావు అనుకో, బంగ్లాదేశ్లో ఏముంటుంది నీకు అక్క? చక్కగా అక్కడ లాంగ్వేజ్ని, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్లు నేర్చుకోవచ్చు నువ్వు. ఎందుకంటే అక్కడ రేగేటటువంటి వాళ్ళందరూ కూడా మిలిటెంట్లు అయిపోయి ఇంటర్నేషనల్గా చాలా పేరు ప్రఖ్యాతలు పొందారు. నువ్వు అక్కడ ఉండాల్సిన దానివే. నీకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ కూడా ఇంకా వాళ్ళకి తగినటువంటి భావజాలంతో కూడినటువంటి ఆ దేశాల్లో ఉంటే బాగుంటుంది. సిగ్గు, శరం, మానం ఏ కొంచెమైనా ఉన్నాయా? నీ మాతృభాష నేర్చుకోవడానికి నువ్వు హక్కు గురించి మాట్లాడతావా?
నీ దేశం యొక్క జాతీయ భాష నేర్చుకోవడానికి హక్కు ఎవడిచ్చాడని మాట్లాడతావా? అసలు నీకు మాట్లాడే హక్కు ఎవడిచ్చాడు? ఎవడిచ్చాడు నీకు? అరే దేశంలో మాతృభాషని నేర్చుకోకూడదు అనేటటువంటి దౌర్భాగ్యురాల్ని, దుర్మార్గురాల్ని నిన్నే చూసా. అంటే కన్న తల్లిని పోషించాల్సినటువంటి అవసరం ఏముంది? కన్న తల్లి ఆస్తులు మాత్రం నాకు కావాలి తప్ప కన్న తల్లిని కాల్చవతల పారేయండి అనేటటువంటి మాట, అనేటటువంటి సిద్ధాంతము నువ్వు మాట్లాడిన మాటల్లో కనిపించింది. అరే తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దేటటువంటి నీలాంటి వెధవల్ని ఏమనాలి? అరే నువ్వు కెరీర్ కోసం నా దేశంలో ఉన్నావు, నీ బిడ్డ కోసం లేవు. నువ్వు జన్మనిచ్చినటువంటి నీ మాతృభాష పట్ల, నీ మాతృభూమి పట్ల ఏ విధమైనటువంటి మమకారం కానీ ప్రేమ కానీ లేనటువంటి మీ జాతి ఈ దేశంలో ఎందుకు ఉండాలి? ఈ రాష్ట్రంలో ఎందుకు ఉండాలి? అరే పొద్దున్నే లెగిస్తే నిజం చెప్తున్నాను కదా, పిల్లలకి మాతృభాష మాట్లాడటం రాక, అరే ఇంకా స్కూల్స్లో కనీసము ఈ మాతృభాషని నేర్చుకోవాలి, ఈ తెలుగు అనేటటువంటి భాషని ఎట్టి పరిస్థితుల్లో మ్యాండేటరీ ఎలా చేయాలని మేము ఆలోచిస్తుంటే, మీరందరూ కలిసి పని పాట లేకుండా కనీసం కొంచెం కూడా దేశం పట్ల, మాతృభాష యొక్క పట్ల, నువ్వు పుట్టినటువంటి ఆ జన్మభూమి పట్ల కూడా నీకు గౌరవం లేనటువంటి మాటలు మాట్లాడుతున్నారు అంటే మిమ్మల్ని అందరినీ ఏ జాతిలో కలపాలి, ఏ ఘాటికి కట్టేయాలని మాట్లాడుతున్నాను నేను. తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దటం అంటారే ఇదే. అసలు ఎందుకున్నావు నువ్వు ఈ దేశంలో? అసలు ఎందుకున్నావు నువ్వు ఈ రాష్ట్రంలో? ఎందుకు పుట్టావు ఈ రాష్ట్రంలో అని అడుగుతున్నాను నేను. ఎందుకు చదవాలి అని నువ్వు అడుగుతున్నావు కదా, అసలు నువ్వు ఈ రాష్ట్రంలో ఎందుకు పుట్టావు? భాషను వ్యతిరేకించే వాళ్ళందరూ ఈ రాష్ట్రంలో ఎందుకు పుట్టారు? ఈ రాష్ట్రంలో జీవన మనుగడ ఎందుకు సాగిస్తున్నారు? మీరు చేసే ఉద్యోగము, మీరు చేసేటటువంటి వ్యాపారాలు, ఈ తెలుగు మాట్లాడేటటువంటి వాళ్ళు, ఈ హిందీ మాట్లాడేటటువంటి వాళ్ళు ఈ దేశంలో ఉన్న వాళ్ళే మిమ్మల్ని పెంచి పోషిస్తున్నారు. అది మర్చిపోయారా మీరు? నా భాషని, నా దేశాన్ని, దానికి సంబంధించినటువంటి వాటిల్ని కొంచెం కూడా గౌరవం ఇవ్వనటువంటి నీలాంటి వాళ్ళని ఏ విధంగా సత్కరించాలా అనేది మాలాంటి వాళ్ళు ఆలోచిస్తున్నాం. My dear friends, ఈరోజు కెరీర్ అనేటటువంటి ఒక అక్షరంతో, ఒక పదంతో, I'm sorry అక్షరం కాదు, ఒక పదాన్ని అడ్డం పెట్టుకొని అసలు మాతృమూర్తులంటే లెక్కలేదు, కన్నవాళ్ళంటే లెక్కలేదు, పుట్టినటువంటి జన్మభూమి అంటే లెక్కలేదు, మాతృదేశము, మాతృభాష ఏమీ అక్కర్లేని మీ జాతి ఈ దేశంలో ఉండి ఏం ఉపయోగించడానికి, ఏం ఉపయోగపడటానికి మీరు ఇంకా ఇక్కడ ఉన్నారు? మాతృభాష పట్ల నీకు గౌరవం లేకపోతే అర్జెంటుగా ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని, నువ్వున్న ఊరిని, నువ్వున్న ఇంటిని ఖాళీ చేసి పో. ఇక్కడ ఉండి ఇంకొకసారి ఇలాంటి ఉద్యమాలు చేశారనుకోండి, మాలాంటి వాళ్ళము ఏం చెయ్యాలో అది చేస్తాం. అర్థమైందా? నీకు మాట్లాడే భాష భాష స్వేచ్ఛ ఉందనుకో, మాకు కూడా మా భాషని కాపాడుకునేటటువంటి బాధ్యత మా మీద ఉంది. మా దేశాన్ని గౌరవిస్తాం, మా మాతృభాషను ప్రేమిస్తాం. మేము మా అమ్మ ఒడిలోనే ఉంటాం. ఆ ఒడిలోనే ఇంత గొప్ప వాళ్ళమయ్యాం, ఇంకా మా బిడ్డలు కూడా ఎదిగేటట్లు చేస్తాం. వెళ్ళండి విదేశాలకు వెళ్ళండి, ఎవడు వెళ్ళొద్దని అనట్లేదు. ఎదగాలి, మనిషి ఎదగాలి, కానీ అమ్మని ఇంకొకటి చేసి వెళ్ళాల్సిన అవసరం లేదు. అలా చేసే మీలాంటి వాళ్ళు అర్జెంటుగా దేశాన్ని ఖాళీ చేసి, నీ జన్మస్థలాన్ని ఖాళీ చేసి, నువ్వు మాట్లాడేటటువంటి భాషను కూడా వాడకుండా మూసుకుని చెకే. ఇంకా ఎక్కువ మాట్లాడాలి, కానీ మాట్లాడితే ఈ మధ్య కొంత నేను కూడా భాషని చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అనేటటువంటి ఒక పదం తీసుకున్నాను. అందుకోసమని దానికి కట్టుబడి ఉన్నాను కాబట్టి నేను చెప్తున్నాను. My dear friends, మిగిలిన వాళ్ళందరికీ చెప్తున్నాను, తెలుగు భాష ఉచ్చరించడం వల్ల మన శరీరంలో డెబ్భై రెండు వేల నాడులు యాక్టివేట్ అవుతాయి అన్నటువంటి విషయం మీకు తెలుసా? తెలుగు భాషని దూరం చేసేటటువంటి ఈ సన్నాసుల్ని ఎక్కడైనా కనపడితే ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టండి. ఎందుకనంటే ఈ భాషలో అమ్మ పురాణ గ్రంథాలు పుట్టిన తల్లి, అద్భుతమైనటువంటి మేధస్సు ఉందమ్మా. ఈ తెలుగు గడ్డ మీద ఎంతమంది మహాత్ములు మహానుభావులు పుట్టారు తల్లి. మీలాంటి దరిద్రులు పుట్టినందుకు నిజంగా సిగ్గుపడుతున్నాను. మాతృభాషని, జన్మభూమిని గౌరవించలేనటువంటి మీలాంటి వాళ్ళు ఈ భూమి మీద ఉంటే వాళ్ళని నోరు మూయించడానికి, తరమడానికి భాషా ప్రేమికులు అలాగే దేశభక్తులు కొన్ని కోట్ల మంది ఉన్నారు. Mind it.